నందమూరి బాలయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న చిత్రం డాకు మహారాజ్. ఈ చిత్రం ఎంతో అద్భుతంగా బాబీ తయారు చేశారు. ఈ సినిమాకి ఏకంగా వెయ్యి కోట్లు వసూలవుతుందని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది మామూలు విషయం కాదు, ఎందుకంటే ఎన్నో కోట్లు పెట్టి తీసిన సినిమాలు వెయ్యి కోట్లు రావడం అనేది సర్వసాధారణం అయిపోయింది ఈ రోజుల్లో. అయితే నందమూరి బాలయ్య ఏకంగా మూడు వందల కోట్లతో తీస్తున్న సినిమా. అయితే ఈ సినిమా ఖచ్చితంగా వెయ్యి కోట్లు సాధిస్తుందని ఇప్పటికే సోషల్ మీడియా మొత్తం ట్రెండ్ అవుతుంది. అయితే ఈ సినిమా పాన్ ఇండియా సినిమా. ఏకంగా ఐదు లాంగ్వేజ్లలో మొదటిసారిగా నందమూరి బాలయ్య రాబోతున్నారు. అందుకోసమే దీనిపై అంచనాలు మరింత పెరిగిపోతున్నాయి. ఈ సినిమాని ఇప్పటి వరకు చూసిన వాళ్ళు అంటే టెక్నీషియన్లు, దానిలో సింగర్సు అందరూ కూడా దీనిపై పాజిటివ్ టాక్ వినిపించే విధంగా తెలియజేస్తున్నారు. మంగ్లీ కూడా ఈ సినిమాలో ఒక సాంగ్ పాడింది. ఆమె కూడా వెయ్యి కోట్లు సాధిస్తుంది ఈ సినిమా. ఈ సినిమాని నేను సగం వరకు చూశాను. ఖచ్చితంగా ఈ సినిమా నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా మంచి హైలైట్గా నిలవనుంది. ఈ సినిమాలో మంచి గెటప్లలో నందమూరి బాలయ్య కనిపిస్తారు. ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా కనిపిస్తున్నారు. అందుకే ఈ సినిమా హై రేంజ్లో ఉండిపోతున్నట్లు ఈ పోస్టర్లు చూస్తేనే మనందరికీ అర్థమవుతుంది. ఇది ఒక చారిత్రాత్మక చిత్రంగా బాలయ్య కెరీర్లో నిలవబోతున్నట్లు సమాచారం. సంక్రాంతి కానుకగా నందమూరి బాలయ్య బరిలోకి రానున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.